నమస్తే. చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఉన్నాయి. కానీ కొన్ని మీడియాలు మాత్రం ఒక్కదాని మీదనే దృష్టి పెట్టారు. సో అది కూడా నేను మాట్లాడిపిస్తా. సో ఒక వ్యక్తి దగ్గరికి వచ్చినాము, అందరికీ తెలిసిన వ్యక్తి ou mahipal yadav గారు. సో పిఎంఆర్ టీవీ సీఈఓ కూడా. సో ఒక అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూడొచ్చు, అసలు పాలిటిక్స్ ఎట్లా ఉన్నాయి, అసలు అసలు ఈ రాష్ట్రంలో రాజకీయాలు ఎవరి స్వలాభావాల కోసం చేస్తున్నారు, ప్రజలకు ఏమన్నా వీళ్ళ నుంచి ఏమన్నా మంచి జరుగుతుందా, ప్రజలు ఏమన్నా సస్యశ్యామలంగా బతకగలుగుతారా ఈ రాష్ట్రంలో, అనేక అంశాలు ఉన్నాయి, మాట్లాడదాం ఒకసారి. సో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ గడ్డ మీద ఒక కొత్త రాజకీయ పార్టీ కూడా వస్తుందని చెప్పేసి ఒక మహిళా నాయకత్వంతో తెలంగాణ రాష్ట్రం మీద ముఖ్యమంత్రిగా మీ ముందుకు వస్తా అని చెప్పేసి చాలా సంఘాలు కూడా నిన్న మద్దతు చెప్పడం జరిగింది. సో ఆమె ఎవరో కాదు, కల్వకుంట్ల కవిత. ఈ అంశాల మీద మాట్లాడదాం, ఒక నాలుగైదు అంశాలు ఉన్నాయి. నా నమస్తే.
నమస్తే.
సో ఎట్లా చూడొచ్చు, కవిత కొత్త పార్టీ పెడుతున్న తెలంగాణ గడ్డ మీద మహిళా నాయకత్వంలో ఉద్యమకారులతోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల మద్దతుతో నేను ముందుకు వస్తున్నాను అంటా ఉన్నది. సో ఆ అంశం మీద మీ స్పందన ఏంది?
అదే ఇప్పుడు బీసీలలో సరైన నాయకులు లేకపోవడం వల్ల ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు డాటర్ ఆఫ్ కేసీఆర్, ఆమె ఇప్పుడు బీసీల కోసం కొట్లాడుతా, బీసీల కోసం కొట్లాడుతా, నేను బీసీల కోసం పార్టీ పెడతా అని ఆమె లైన్లోకి వస్తుంది.
ఓకే
యాక్చువల్గా మేము ఈటల రాజేందర్ గారు ఏమైనా వస్తారేమో, ఆయన బీసీ లీడరు, ఒక ముదిరాజు బిడ్డ, బీసీ బిడ్డ, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో తన ఆస్తులు అమ్మి తెలంగాణ ఉద్యమకారులను, తెలంగాణ ఉద్యమాన్ని కాపాడిన వ్యక్తి అనుకున్నాం.
ఓకే
ఆయన రాలే.
ఓకే
ఇప్పుడు ఆయన రాకపోవడం వల్ల దానికి కల్వకుంట్ల కవిత గారు ఖచ్చితంగా గ్యాప్ ఉంది, బీసీలకు అన్యాయం జరుగుతుందని ఒక వాదన నడుస్తుంది కాబట్టి ఆ వాదనతో వెళ్తే సక్సెస్ అవుతా అని చెప్పేసి ఆమె అనుకుంటున్నట్టుంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఒక దగ్గర కూడా గెలిచినట్టున్నారు మున్సిపల్లో, గద్వాల్ నియోజకవర్గం వడ్డేపల్లిలో ఒక మున్సిపాలిటీని వాళ్ళు కైవసం చేసుకున్నారు.
ఓకే
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ద్వారా సింహం గుర్తు ద్వారా పోటీ చేసి వాళ్ళు గెలిచినట్టున్నారు.
అవును అవును అవును
అంటే ఇంకా ఏమిట్లకేం లేదు, పార్టీ పెట్టకన్నా ముందే వాళ్ళు వేరే వాళ్ళ పార్టీ సింబల్ మీద పోటీ చేస్తేనే ఒకటి గెలిచినప్పుడు అంటే బీసీ వాదానికి అంత బలం ఉందేమో అని అనిపిస్తుంది.
ఓకే. అంటే బీసీ వాదం అని అంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలలో అనేక వేదికలు ఉన్నాయి కదా, మళ్ళీ ఈమె కొత్తగా అంటే అంటే ఈమె రాజకీయ స్వలాభావం కోసం అని చెప్పేసి ఇప్పుడు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారన్న, మేజర్గా బీఆర్ఎస్ వాళ్ళు కూడా అంటున్నారు.
అవును, అవును, అవును.
సో మరి అట్లా ముందుకెళ్ళే ప్రసక్తి ఉన్నదా ఈమెకు, లేకపోతే బీసీలు స్వాగతిస్తారా?
ఖచ్చితంగా ఎట్లుంటుంది అంటే రాజకీయాలలోకి వచ్చేటప్పుడు ఎవరైనా సీఎం కావాలనుకుంటారు, పార్టీ పెట్టిన వాళ్ళు ఎవరైనా, లేదంటే రాజకీయాలలో ఎమ్మెల్యే సీట్లు గెలవాలి, ఎంపీ సీట్లు గెలవాలనే ఉంటుంది కదా.
అవును
రాజకీయంగా ఖచ్చితంగా గెలవాలనే కోరుకుంటారు. అది బీజేపీ అయినా, ఇప్పుడు బీజేపీ మొన్న సీఎం క్యాండిడేట్ని చేస్తాము, బీసీ క్యాండిడేట్ని అన్నారు.
అవును అవును
బీ గెలిస్తే బీసీ క్యాండిడేట్ని సీఎం అన్నారు.
అవును
దాని ఉద్దేశం ఏంది, మేము అధికారంలోకి వస్తే చేస్తామన్నారు. అంటే అధికారంలోకి రావాలంటే రాజకీయంగా ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ గెలవాలని అంటారు కదా. ఇప్పుడు ఈమె కూడా ఓపెన్గా చెప్తుంది, నేను రాజకీయ పార్టీ పెడతా, నేను రాజకీయంగా బీసీలకు సపోర్ట్ చేస్తా, అని అంటుంది.
అవును అవును ఓకే ఓకే
కాబట్టి నమ్మేటోడు నమ్ముతాడు, నమ్మను నమ్మడు. కానీ ప్రజాస్వామ్యంలో నువ్వు పెట్టకు అనడానికైతే మనకు హక్కు లేదు కదా, పెట్టకు అనడానికి హక్కు లేదు.
అవును. అవును.
ఒక రకంగా ఎన్ని రాజకీయ పార్టీలు ప్రజెంట్ అయితే వచ్చినా మంచిదే అనిపిస్తుంది.
ఓకే.
దానివల్ల నన్ను ఒక చర్చ జరుగుతుంది, దీనివల్ల నన్ను కొంత బీసీలకు కూడా కొంత న్యాయం జరిగే ఛాన్స్ ఉంటుంది అనేది ఒక చర్చ నడుస్తుంది.
ఓకే.
ఇక ఒక రకంగా మా నాదైతే mahipal yadav పంతం ఏంది, బీఆర్ఎస్ అంతమే mahipal yadav పంతం.
ఓకే.
ఒకవేళ బీఆర్ఎస్ని అంతం చేయడానికి ఏ వ్యక్తి అయినా ఏ పార్టీ అయినా పని చేస్తే నేను ఎక్కువ సంతోషపడతా.
ఓకే. అంటే ఎందుకన్నా ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ మీద పంతం మీరు అన్ని ఛాలెంజ్లు చేసారు, ఆల్రెడీ బీఆర్ఎస్ని గద్దె దింపడంలో కీలక పాత్ర పోషించారు. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కొంత విద్యోగ నిరుద్యోగులకు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నాలుగు కోట్ల ప్రజలకి కొంత మేలు జరుగుతుంది అనుకున్నారు.
అవును,
మరి ఏమొచ్చిందన్న బీఆర్ఎస్ని గద్దె దింపడం వల్ల mahipal yadav మీరు అనుకున్నది ఏం, అంటే మీ తెలంగాణ రాష్ట్ర ప్రజల వైపు నిలబడ్డ దాంట్లో మీరు ఏం చూసారు, అసలు ఏం నెరవేరింది అనుకోవచ్చు?
అది ఇప్పుడు మనకి కాంగ్రెస్ వచ్చి ఏం జరిగిందని చెప్పడం కంటే ఒకవేళ మళ్ళీ బీఆర్ఎస్ థర్డ్ టైం కనుక వచ్చి ఉంటే ఇవాళ మీరు మీ ఛానల్ని పెట్టుకొని ప్రజావాహిని పెట్టుకొని క్యాంపస్ కూడా రాని సిచ్యువేషన్స్ ఉండే ఆ రోజు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు ఈరోజు కనీసం వచ్చి నన్ను ప్రశ్న అడుగుతారు కదా, ఆ రోజు బీఆర్ఎస్ కార్యకర్తలు ఎక్కడ ఇట్లాంటి సందర్భం మాట్లాడితే వెనుక నుంచి దాడులు చేసేటోళ్ళు. ఒకసారి నన్ను కిడ్నాప్ చేసిర్రు, అనేక మందిని కిడ్నాప్ చేసిర్రు, కొట్టిర్రు, నన్నే కొట్టిర్రు. నాగార్జున సాగర్లో కిడ్నాప్ చేసి తన్నీర్రు. ఎక్కడ రూమ్ తీసుకున్న ఆఫీసుల మీద దాడులు చేసిర్రు, దుండిగల్లో కేసులు పెట్టించారు. మరి ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు వాళ్ళని ఓడగొట్టానన్నా గెలిపియానన్నా ఎంసెట్ పేపర్లు లీక్ చేసిర్రు.
ఓకే.
ఎంసెట్ పేపర్లు లీక్ చేస్తే ఒక ఇరవై ముప్పై మంది పిల్లలు చచ్చి గురుకు అంటే ఇంటర్మీడియట్కి సంబంధించి గ్లోబల్ సంస్థ దిద్దడం వల్ల, సరిగ్గా దిద్దకపోవడం వల్ల అక్కడ పిల్లలు చచ్చిపోయారు.
ఓకే.
గ్రూప్ వన్ పేపర్లు లీక్ అయినాయి, అప్పుడు ప్రవళిక లాంటి వాళ్ళు చనిపోయినారు. మరి అట్లాంటప్పుడు మనం కొట్లాడాలన్నా మంచిగా లీక్ చేసిర్రు, ఇంకా లీక్ చేయండి అని నన్ను చెప్పండి. ఆ రోజున్న సందర్భంలో వీళ్ళు అరాచకాలకు ఆమె లవ్ చేసి చచ్చిపోయిందని కేటీఆర్ చెప్పాడు.
కొట్లాడాలి.
అట్లా చెప్పొచ్చా ఒక అమ్మాయి మీద? పేపర్లు లీక్ చేస్తావు, లవ్ చేసి చచ్చిపోయింది అంటావు. ఒక్కొక్క ఎమ్మెల్యే ఇసుక దందాలు రౌడీయిజం చేసిండు కాబట్టి ఆ రోజు కొట్లాడినాం.
ఓకే.
ఇప్పుడు వీళ్ళేం మంచిగా చేస్తున్నారు, వీళ్ళనే మేము వెనకేసుకు రావట్లేదు, వీళ్ళ మీద కూడా కొట్లాడదాం, వీళ్ళ మీద కూడా కొట్లాడాల్సిందే. కానీ ఆ రోజున్న పరిస్థితులకు అయితే మేము అనుకూలంగా పనిచేసినాం.
ఓకే.
ఇంకా అహంకారం తగ్గలే బీఆర్ఎస్కు.
ఓకే.
ఇప్పుడు కేసీఆర్ అనేటువంటి ప్రజ ప్రతిపక్ష నాయకుడు అని గెలిపించారు అబ్బా. అసెంబ్లీలో ఏమన్నా ప్రజల సమస్యలు మాట్లాడిండా?
అవును.
ఒక్కటి సంతకం పెడుతుండు పోతుండు.
అవును.
ఎందుకు దాన్ని రిజెక్ట్ చేస్తారు, ఎమ్మెల్యే పదవి పోతుంది అని చెప్పి కనీసం రెండు సార్లు మూడు సార్లు రాకపోతే, సంతకం పెట్టకపోతే ఎమ్మె పదవి పదవి పోతుందట.
ఓకే. అంటే ఉనికిని కాపాడుకోవడం కోసం. ఓకే. ఓకే.
రూల్ ఎట్లుంటుంది అంటే నువ్వు వచ్చి కనీసం అటెండెన్స్ అన్న లేకపోతే నీకు పోతుందని ఉంది. అందుకన్నా ఒక రెండు సార్లు వచ్చి సంతకం పెట్టిపోయిండు. కానీ ఒక్కటంటే ఒక్కటన్నా మాట్లాడిండా ప్రజల తరపున?
ఓకే.
ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండా ఒక ప్రజా ప్రతిపక్ష నాయకుడు?
ఓకే.
కనీసం ప్రజల క్షమాపణ చెప్పిండా, నా పరిపాలన చాలా తప్పు చేసిన, నేను రైతు బంధు వందల కోట్లు ఉన్నోడికి కోటీశ్వర్లకు ఇచ్చిన అది తప్పు అని ఒప్పుకున్నాడు ఒక్కనాడన్నా? దళిత బంధు కూడా కేవలం కొద్ది మంది దళితులకు పది లక్షలు ఇచ్చిన, మిగతా దళితులకు కానీ గిరిజనులకు కానీ బీసీలకు అన్యాయం చేసిన ఒప్పుకున్నాడా?
ఓకే.
పేపర్లు లీక్ చేయడం తప్పని ఒప్పుకున్నాడా?
ఒప్పుకోలేడు కదా. అందుకనే బీఆర్ఎస్ అంతం అంటున్నా. ఇప్పటికి అహంకారం తగ్గుతలేదు వాళ్ళకు, కేటీఆర్ కైనా హరీష్ రావు కైనా.
ఓకే.
అట్లా అని చెప్పి కాంగ్రెస్ని కూడా ఓడగొట్టాల్సింది అంటున్నాం. అప్పుడేమో బీఆర్ఎస్ని అంతం చేయాలని, ఇప్పుడు కాంగ్రెస్కు బీఆర్ఎస్కు రెండింటికి బుద్ధి చెప్పాలంటున్నాం. తప్పేముంది అనకూడదా?
ఓకే. ఓకే. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన, ప్రజాపాలన ఎట్లా ఉంది అంటే పొద్దున్న లేస్తే వాళ్ళు దావోస్ కావచ్చు, ప్రపంచ పర్యటనలు పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు అంటా ఉన్నారు. ఇవన్నీ లెక్కేస్తే కూడా దాదాపు కోట్ల కోట్ల రూపాయలు లెక్కలు వస్తున్నాయి. ఈ ఏడ పెడుతుండొచ్చు అంటే mahipal yadav గ్రహించింది అసలు ఈ లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఏడ పెడుతుండొచ్చు? ఈ కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంట్ ఎక్కడుంది అసలు?
అదే మనం ఇప్పుడు <coughs> ఇప్పుడు ఏమవుతుందంటే బడ్జెట్లో ఎవరైనా సరే ఏ గవర్నమెంట్ వచ్చినా ఒక thirty to forty percent government ఎంప్లాయీస్కే ఇవ్వాలి ఆదాయం.
ఓకే.
అది బీఆర్ఎస్ వచ్చినా, బీజేపీ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా ఇప్పుడున్న ఈ లక్షల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకి నెల నెల జీతాలు ఇవ్వాలో వద్దా?
అవును.
ఆ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అటే పోతుంది. తర్వాత కేసీఆర్ ఒక ఏడు లక్షలు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేస్తే ఆ ఇంట్రెస్ట్లు అయితే కట్టాలన్నా వద్దా? అదొక ఫైవ్ టు టెన్ పర్సెంట్ పోయినా మిగతాది ఇక ఈ ఫ్రీ బస్ అను, లేకపోతే ఇంకా రైతు భరోసాను, లేకపోతే ఇంకేమైనా చిన్న చితక పథకాలు, మహాలక్ష్మి పథకమో అదనో ఇదనో బిస్కెట్లకో దీనికో దానికో చేస్తుర్రు, ఇంకా కొంత అప్పు చేస్తుర్రు.
ఓకే. అవును. మహాలక్ష్మి పథకం అని, మహాలక్ష్మి పథకం.
అట్లా అని చెప్పి రూలింగ్ మంచిగున్నదని నేను అనట్లే, కానీ అధికారంకి వచ్చేటప్పుడే పచ్చి అబద్ధాలతో వస్తుర్రు ఒకటి.
ఓకే.
రెండోది, ఈ కనీసం చిత్తశుద్ధి ఉందా లేదా, నీతిగా నిజాయితీగా ఉన్నారంటే నీతి నిజాయితీగా లేరు. ఇప్పుడు అన్న కే రేవంత్ రెడ్డి అన్నదమ్ములు తిరుపతి రెడ్డి అని, కొండల్ రెడ్డి అని, లేకపోతే ఆయన బంధువు రోహిన్ రెడ్డి అని, వీళ్ళంతా ఒక టీమ్గా రేవంత్ రెడ్డి, గీతారెడ్డి వాళ్ళ భార్య, వీళ్ళంతా బంధువులంతా కలిసి ఒక రకంగా దోచుకుంటున్నారు, సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు అనేది అభియోగం ఉంది. ఇంకోటి రేవంత్ రెడ్డి దగ్గరనే విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, హోంశాఖ, ముఖ్యమంత్రి శాఖ ఇంత ఉండి దోపిడీకి పాల్పడుతుండు. పరిపాలన కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటారు కానీ నాలుగు మంత్రి పదవులు ఒక్కడి దగ్గరనే పెట్టుకొని జలసాలు చేయడం, ఎంజాయ్ చేయడం, దావోస్ పోవడం, కోట్లు ఎన్నుకోసుకోవడం, దీన్ని మాత్రం తెలంగాణ ప్రజలు క్షమించరు. కొట్లాడాలి. రేవంత్ రెడ్డి హటావో తెలంగాణ బచావో అనే నినాదంతో కూడా వెళ్ళాలి. రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి గద్దె దించాలి అంటున్నాం. భట్టి విక్రమార్కలు అంటూ కూడా ఒక సంతకం పెట్టాలంటే పది శాతం కమిషన్, పన్నెండు శాతం కమిషన్, పదిహేను శాతం కమిషన్, ఎవడు ఎక్కువ కమిషన్ ఇస్తే వాడికే ఆ బిల్లులు పాస్ అవుతున్నాయట, అక్కడనే సంతకం పెడుతున్నట. అంటే వీళ్ళ దోపిడీ ఉంది, ఈ దోపిడీ మీద కొట్లాడాలి. వీళ్ళు దోపిడీ చేస్తున్నారు అని చెప్పి మళ్ళీ బీఆర్ఎస్ కోటేయమని చెప్పలేం కదా, ఇద్దరు దొంగలే అంటున్నాం.
ఇప్పుడు ఈ రాజకీయాలు ఒకవైపు చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ హయాంలో, అంతకుముందుకు కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఇట్లనే ఉన్నది, ఆంధ్రోళ్ళ పాలన అన్నారు. మళ్ళీ తెలంగాణ వచ్చినాక కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇగో ఇది దొరల పాలన అన్నారు, రాజుల పాలన అన్నారు. ఇప్పుడు రాజరిక వ్యవస్థ పోయిందంటారా తెలంగాణ రాష్ట్రంలో?
రాజరికం పోయినట్టు కనబడుతుంది కానీ రాజరికమే ఉంటుంది.
ఓకే.
ఎవడు బర్రె కర్రున్నోడిదే బర్రె అన్నట్టు ఎవడు డబ్బు ఉంటే వాడిదే.
ఓకే.
అంటే ఉన్నోడికి ఒక రకమైన చట్టాలు వర్తిస్తున్నాయి, లేనోడికి ఒక రకంగా వర్త చట్టాలు వర్తిస్తున్నాయి. నాకెందుకో చట్టాలలోనే మార్పులు తీసుకురావాలి భవిష్యత్తులో. ఇదంతా మార్పు రావాలంటే భవిష్యత్తులో ఎవడన్నా పోటీ చేస్తే వానికి ఒక్కసారి కంటే ఎక్కువ ఎందుకు అవకాశం ఇవ్వాలండి?
ఓకే.
ఒకసారి ఇస్తే వాడు అవినీతి ఎక్కువ చేయడానికి ఛాన్స్ ఉండదు.
అదే ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు బాన్సువాడలో, ఆయనకు ఇరవై ఐదేళ్ళు ఉన్నప్పటి నుంచి ఇప్పుడు డెబ్బై ఏడేళ్ళు, డెబ్బై ఎనభై ఏళ్ళకి వచ్చిండు. ఆయననే ఎమ్మెల్యే, ఆయననే ఎమ్మెల్యే, ఆయననే ఎమ్మెల్యే. ఇప్పుడు ఒక రాక్షసుల్లాగా తయారై కొడుకులు వాళ్ళు వీళ్ళు దోపిడే దోపిడీ.
ఉమ్.
మొన్న ఒక బోర్లంలో అక్కడ ఒక అమ్మాయి చనిపోయింది.
ఓకే.
చనిపోతే ఆమె సింపుల్గా చెప్పేస్తుండ అన్నట్టు, ఏ దిగేటప్పుడు పడ్డదని.
ఉమ్. ఉమ్.
అంటే ఆటోలో ఎవడో తీసుకుపోగా ఆమె చనిపోతే చాలా గురుకుల పాఠశాలల్లో అక్కడ బాన్సువాడ రిలేటెడ్లో అవర్ కూడా లేదు, సెక్యూరిటీ లేదు, సేఫ్టీ లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇట్లాంటి దుర్మార్గులు తయారు ఇప్పుడు అందులో బీఆర్ఎస్లో నుండి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు.
ఓకే.
అంటే ఇట్లా తయారైంది వ్యవస్థ. నేను అనేది ఏంటంటే మనం భవిష్యత్తులో కొత్త చట్టాలు రావాలి, రాజ్యాంగంలో సవరణలు రావాలి.
ఉమ్. ఓకే. ఉమ్.
ఒక్కోడు ఒక్కసారి కంటే ఎక్కువ ఎమ్మెల్యే చేయాల్సిన అవసరం ఏముంది అంటున్నా నేను.
ఓకే.
అట్లాంటి చట్టాలు వస్తే అవినీతి చేస్తారా?
అవును.
ఇట్లా రావాలి. ఈ ప్రభుత్వ అధికారులలో కూడా విపరీతమైన దోపిడీకి, అధికార దాహానికి ఎక్కువ మంది అలవాటు పడి రాజకీయ నాయకులు, ఇటు కొద్దిమంది ప్రభుత్వాధికారులు కలిసి దోపిడీ చేస్తారు దేశాన్ని, రాష్ట్రాన్ని.
ఓకే. ఓకే. ఇప్పుడు ఒక మాట ఇందాక మీరు అన్నట్టుగా ఇప్పుడు బీఆర్ఎస్ని అంతం చేయాలి, ఖచ్చితంగా కాంగ్రెస్ను కూడా లేకుండానే చేయాలి, ఈ పాలకుల మొత్తం బుద్ధి చెప్పాలంటున్నారు మీరు ఒక మాటలో సింపుల్గా చెప్పాలంటే. ఇంకొకటి ఏంటంటే మీరు అన్నదాంట్లో ఆలోచిస్తే ఇప్పుడు అట్లా అనుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కావచ్చు, కాంగ్రెస్కి కావచ్చు, స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్ల నుంచి మొదలు పెడితే ఇప్పుడు మున్సిపల్లో కూడా బీఆర్ఎస్ కూడా కొంత ఆధిక్యంగా ఉన్నది. రెండు వందల ముప్పై వాళ్ళకు వస్తే నూట తొంభై వీళ్ళకు ఉన్నది. మరి దీన్ని అంటే ప్రజలు స్వాగతిస్తున్నారు కదా, మరి అది ఎట్లా అంతమవుతుంది అంటారు?
అదే ఇప్పుడు సిస్టంలో అన్ని ఫెయిల్యూర్ ఉండడం వల్ల ఇద్దరు దుర్మార్గుల మధ్య పోటీ జరిగినప్పుడు కొందరు ఆ దుర్మార్గుడికి వేస్తారు, కొందరు ఈ దుర్మార్గుడికి వేస్తారు. నేను అదే చెప్తున్నా కదా, ఇప్పుడు మనం సిస్టమ్నే చేంజ్ చేయాలి.
ఓకే.
సిస్టమ్ను చేంజ్ చేస్తే ఈ రాక్షసులది ఉండదు. ఒకసారి అన్నాం అనుకో, గతంలో గెలిచినోడు ఉండనే ఉండడు కదా.
ఓకే.
అది సర్పంచ్కైనా, ఎమ్మెల్యేకైనా, మున్సిపల్ చైర్మన్కైనా, కౌన్సిలర్కైనా ఒక్కోడు ఒకటేసారి పోటీ చేయాలన్నప్పుడు ఇంత అవినీతి ఉండకపోవచ్చు. తర్వాత ఎన్నికల కమిషన్ దాంట్లో కూడా విపరీతమైన అంటే ఎక్కువ సంస్కరణలు రావాలి.
ఓకే.
ఎన్నికల కమిషన్ షేమ్ ఆన్ you. ఒక్కోడన్నా మందు వంచితే నువ్వు ఆపుతలేవు, డబ్బు పంచితే ఆపుతలేవు.
ఓకే.
అసలు ఎన్నికల కమిషన్ ఎందుకున్నది అన్నట్టండి? అంటే ఎన్నికల కమిషన్లో కూడా మన సంస్కరణలు తీసుకురావాలి.
ఓకే.
ఒక నెల రోజుల ముందే ఎవడు ఊర్లలోకి పోకుండా, డబ్బులు వంచకుండా, మద్యం వంచకుండా, ఎన్నికల అధికారులు, పోలీసు అధికారులను పెట్టుకొని ఆ రకమైన వ్యవస్థను మనం క్రియేట్ చేయాలంటున్నా. ఆ వ్యవస్థ క్రియేట్ కాకపోతే ఇట్లనే చేస్తారు. మరి మనం వ్యవస్థ మీద కూడా భవిష్యత్తులో సంస్కరణలు చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఆ రెండు పార్టీలకు బుద్ధి చెప్తూనే వ్యవస్థలో సంస్కరణలు తీసుకురాకపోతే ఎవడొచ్చినా ఇట్లనే చేసేటట్టున్నాడు.
ఓకే.
అట్లా ప్లాన్ చేద్దాం.
ఓకే. ఇంకొకటి, రాష్ట్ర వ్యాప్తంగా కాదు మొత్తం దేశమే చూస్తున్నది ఒక అంశం, మేడారం జాతర మీరు చూడొచ్చు అది. సో అది పెద్ద ట్రెండింగ్ టాపిక్గా మారింది. ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కూడా దాని మీద స్పందిస్తున్నారు. సో వల్లీ పాషా అనే అతని మీద ఒక దాడి జరిగింది, సామూహికంగా కావాలని కుట్రతోని మతాల మధ్యలో చిచ్చు పెట్టడం అని కొంతమంది అంటా ఉన్నారు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు అంటే వాస్తవంగా అక్కడ హిందూ ముస్లిం అనే ఒక గొడవ వాతావరణం క్రియేట్ చేయడం కోసమా? అంటే జర్నలిస్ట్ అని అంటే వాస్తవానికి నిజాలు చెప్పి కొంత అసమానతల మీద కొట్లాడి సమాజానికి ఏం కావాలో చెప్పాలి కదా. సో చిన్న చిన్న వ్యాపారాల మీద పడేయడాన్ని mahipal yadav ఎట్లా ఖండిస్తాడు, దీన్ని ఎట్లా చూస్తాడు?
అవును. అదే వన్ టు వన్ ఒక ఇండివిజువల్ మీద అంత టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. అక్కడ లక్షలాది మంది జనము, దాంట్లో ఈయనొక్కడు.
ఓకే.
ఈ కోవా బన్ ఒకటే కాదు, అన్నీ కల్తీ అయిపోయినాయి అంటున్నాను నేను. కోవా బన్ కల్తీ అయిందా కల్తీ కాలేదా నాకు తెలియదు, కానీ అన్నీ కల్తీ అయినాయి.
ఓకే.
పాలు బర్లే లేవు. బర్లే లేనప్పుడు ఈ పాలు వచ్చి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? అంత పాల పౌడరు ఏదో కెమికల్స్ కలిస్తేనే పాలు ఆగుతాయి.
ఓకే.
మైదా కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు.
ఓకే.
అట్లా ప్రజలకు మొత్తం కల్తీ. ఇప్పుడు బియ్యం తీసుకోండి అండి, రైతులే తుక్కు తుక్కు స్ప్రే కొడుతున్నారు.
అవును అవును.
అదే బియ్యం మనం తింటున్నాం. మరి రైతుల దగ్గరకు పోయి కూడా అడగాలి.
అవును.
నేను అనేది ఏంటంటే ఆయన ఒక్కడే తప్పు చేయట్లేదు కదా, నేను తప్పు చేస్తున్నా, మీరు తప్పు చేస్తున్నారు, అందరం తప్పు చేస్తున్నాం. మనకు వ్యవసాయం ఉంది, మనం కూడా అక్కడ పురుగు పడంగానే పంపు మందు కొడుతున్నాం, లేదంటే పొలం వేసేటప్పుడే బీస్ బీస్ కొడుతున్నాం, తర్వాత యూరియా కొడుతున్నాం.
ఓకే.
మిర్చి రైతు మిర్చి పంపు రైతు కొడుతున్నాడు, పసుపు రైతు పసుపుకు పంపు మందు కొడుతున్నాడు.
ఓకే. అంటే ఇప్పుడు మేజర్గా అంశం ఏంటంటే ఇప్పుడు తను ఏదో కల్తీ ఫుడ్ అమ్మిండనో లేకపోతే ఇంకోటనో కాదు, కోవా బన్ అనేది ఎక్కడైనా పది రూపాయలు అమ్ముతున్నారు. తెలంగాణ మొత్తం చూడు, నువ్వు దేశంలో మొత్తం చూడు, బండ్ల మీద పెట్టుకుని పది రూపాయలు అమ్ముతున్నారు.
అంతేనా?
మేము కూడా టేస్ట్ చేసినాం. ఏది మన సెక్రటరీ దగ్గర ఒక బండ అమ్ముతుంటే మా వాడు ఎందాక వచ్చిన వాళ్ళు కూడా తింటున్నారు.
అంటే అది ఎట్లా ఇప్పుడు జనరల్గా బన్ అనేది మనం నేను నేను చూసినప్పుడు నేను తిన్నది ఏంటంటే బన్ ఉంటుంది, మనం ఛాయలు అంటించుకొని తింటాం. అంటే ఈ బన్ అంటే దాంట్లో క్రీమ్ ఏమి ఉండకపోతుండే మనం చిన్న ఉన్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు ఏమన్నా అందుకే ఇట్లా కోవా ఎట్లా చేస్తారా?
అయితే దాన్ని ఏందనంటే దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చక్కెర, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బొంబాయి రవ్వ, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిల్క్ కలిపి ఒక రోజు నైట్ నానబెట్టి దాన్ని మొత్తం మిక్సీ చేస్తే తెల్లారే వరకల్లా అది కోవా తయారవుతుంది. ఎట్లా మన రవ్వలాగా మన పాయసం చేసుకుంటాం కదా, దాన్ని బ్రెడ్ ముక్క చేసి అలా పెట్టి ఇచ్చేస్తుండు అంతే, పెట్టి ఇస్తుండు అంతే, కొంచెం కొంచెం గింత పెట్టి ఇస్తుండు.
పాయసంలాగా అవుతుంది. సగంలో ఇది కొంచెం పెడతారేమో, కొంచెం కమ్మ ఉండడానికి పెడతారు.
అది ఒక రోజు ఐదు వందల బన్నులు అమ్ముతారట వాళ్ళు. ఐదు వందల బన్నులు అంటే ఒక ప్యాకెట్లో పన్నెండు ఉంటాయట, ఐదు వందల బన్నులు అమ్ముతారంట. ఈ ఇష్యూ జరిగిన కాంచెల్లి ఐదు ప్యాకెట్లు కూడా అమ్ముతలేరట.
అట్లా నేను అనేది ఏంటంటే ఏదైనా అతిగా తినొద్దు. ఎప్పుడన్నా ఒకటి రెండు తింటే అది వేరు, ప్రతిరోజు తింటే కూడా బయట ఫుడ్ మంచిది కాదని మనం తెలుసు.
ఓకే.
సరే, కో నేను అనేది ఏంటంటే కోవా బన్ గురించి కాదు నేను ఒక టార్గెట్. సమాజంలో కల్తీ లేని ఆహారాలు అందరికి అందాలి. ఈ యొక్క కోవా బన్ అనేది very very limited subject.
Okay.
ఇప్పుడు నువ్వు ఎక్కడన్నా హోటళ్ళకు పో, వాళ్ళు వాడే నూనె లేనిది, వాళ్ళు కోసే కోడి కూర తింటారండి చికెను.
అవును.
నేను అడుగుతున్నా ఇప్పుడు వాళ్ళు పాపం ఆయన అడిగిన వాళ్ళని అడుగుతున్నా, మీరు ఏ కోళ్ళ ఫారం కన్నా వెళ్ళి ఆ కోడికి సూదులు ఇస్తున్నారు, ఇంజక్షన్లు ఇస్తున్నారు, లేదంటే దానా పెట్టి అటు ఒక నలభై రోజులలోనే పెంచుతున్నారు.
ఓకే. ఓకే. అవును.
మరి అలా కోళ్ళకు సూదులు ఇవ్వడం వల్ల ఆ కోడి కూర తిన్న ఆడపిల్లలకు మీసాలు వస్తున్నాయి, తొందరగా కూడా పెద్ద మనిషి అవుతున్నారు.
ఓకే.
అంటే పన్నెండు పదమూడేళ్ళకి కావాల్సిన వాళ్ళు తొమ్మిదేళ్ళకి ఎనిమిదేళ్ళకి కూడా అవుతారు. అంటే చికెన్ కల్తీ అయిపోయింది, కోడి కూర, గుడ్లు కల్తీ అయిపోయినాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ వీటికి పుట్టిన గుడ్లు గుడ్లు తిన్నా కూడా అంత కల్తీ అయిపోయినాయి ఇప్పుడు మొత్తం.
హ్మ్. హ్మ్.
పాలు కల్తీ అయిపోయింది, సన్ఫ్లవర్ నూనె కల్తీ అయింది, పల్లి నూనె కల్తీ అయింది, పసుపు కల్తీ అయింది, మిర్చి కారము కల్తీ అయింది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఫ్రిడ్జ్లలో పెట్టుకొని తింటారు, ఫ్రిడ్జే ఒక ఫ్రిడ్జే కల్తీ. ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్న వాళ్ళు యాభై ఏళ్ళ కంటే ఎక్కువ బతకలేరు.
అవును. హ్మ్. హ్మ్.
ఫ్రిడ్జ్ అంటేనే ఒక విషం.
హ్మ్.
ఫ్రిడ్జ్లు ఎక్కువ అయిపోయినాయి.
ఓకే.
ఏసీలు, ఏసీల వల్ల కూడా డేంజరే.
హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని కల్తీ ఫుడ్ గురించి అయితే అన్నీ అసలు ఇది కాదు. కూరగాయలు నువ్వు వెళ్ళు మార్కెట్కి వెళ్తే టమాటాలు హైబ్రిడ్ వచ్చినాయి,
ఓకే. హ్మ్. హ్మ్.
బీరకాయలు హైబ్రిడ్ వచ్చినాయి, మామిడి పండ్లు హైబ్రిడ్ అంటారు, లేదంటే బెండకాయలు హైబ్రిడ్ అంటారు, లేకపోతే అరటి పండ్ల మీద కూడా మందులు కొడుతున్నారు అంటారు, కొబ్బరి నీళ్ళు తాగుదామంటే కొబ్బరి చెట్టుకే ఇంజక్షన్లు ఇస్తున్నారు అంటారు, అరటికాయలను కాయలను బలవంతంగా పనులు చేస్తున్నారు అంటారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇయ్యలేదన్నా ముట్టుకొని తినాలంటేనే భయం వేస్తుంది.
హ్మ్.
జ్యూసులు ప్లాస్టిక్ గ్లాసులలో అమ్ముతున్నారు.
హ్మ్.
మొత్తం ప్లాస్టిక్ కల్తీ, భూమి కల్తీ, భూమిని కల్తీ చేస్తున్నారు మందులు చల్లి, గాలిని కల్తీ చేస్తున్నారు, పొల్యూషన్, మెడికల్ మాఫియా, ఒక్కొక్క మెడికల్ మాఫియా అసలు భూమిని నీళ్లను మొత్తం మొదటి పటాన్ చెరువు సైడ్ పోయినా, చౌటుప్పల్ సైడ్ పోయినా, దివీస్ అనేటి ఒక మెడికల్ కంపెనీ ల్యాబొరేటరీ భూమిని కల్తీ చేయడం వల్ల ఆ భూమి నుంచి పండిన పంటలు నువ్వు తింటే ఎట్లుంటావు?
హ్మ్. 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 ఓకే. హ్మ్. అవును.
వాళ్ళు వ్యర్థాలు వెదజల్లుతున్నారు. ఇట్లా వ్యర్థాలు వెదజల్లడం వల్ల వాటిలో నుంచి పండే టమాటాలు మనం తింటే ఎట్లా, వాటిలో నుంచి వచ్చే బియ్యం మనం తింటే ఎట్లా అంటున్నా.
అవును.
ఆ కల్తీ ముందు ఇది ఒక లెక్క కాదు, పత్రం కాదు.
అంటే ఇప్పుడు ఫుడ్ కల్తీ అంటే మీరు నేను అందరం దాన్ని ఖచ్చితంగా ఖండిస్తాం. కానీ ఇక్కడ అంశం ఏందనంటే అది చాలా సీరియస్ అవుతుంది ఆ విషయం. ఎట్లా అంటే లవ్ జిహాద్ ఉండేది, అది కాస్త ఇప్పుడు ఇప్పుడు డైవర్ట్ చేయడానికి ఫుడ్ జిహాద్ అంటున్నారు.
ఎట్లా? అవును,
సో మరి దీన్ని ఎట్లా చూస్తారు? వాస్తవానికి అది ఇప్పుడు ఆయన ఒక చిన్న నిరుపేద కుటుంబం, మేము కూడా మాట్లాడినాం అతనితోని. సో ఆయన మీద పడడం అనేది ఇది జర్నలిజం అంటారు, ఎట్లా చెప్పొచ్చు?
నేను అదే అంటున్నా, ఒక్కొన్ని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు.
అదే ఫుడ్ జిదా జిహాద్ అంటున్నారు, ఏంది అది?
అది ఫుడ్ జిహాద్ అనేది ఎక్కడన్నా ఉందా లేదా నాకు తెలియదు.
ఓకే.
అది మనం ఎంక్వైరీ చేయాలి, ఇన్వెస్టిగేట్ చేయాలి.
ఉమ్, ఉమ్,
కానీ ఒక్కోటి విషయంలో ఆ ఒక్కొన్ని ఆ రేంజ్లో టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్,
మనం మనం కొట్లాడదామంటే అందరం పోదాం.
ఓకే.
ఏడికి పోదాం?
ఉమ్, ఉమ్,
రేవంత్ రెడ్డి తడికి పోదాం, బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు తటికి పోదాం, కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తటికి పోదాం, బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ మరి టైం ఇస్తాడో ఇయ్యడో, ఎనభై వేల పుస్తకాలు చదివినోడు, నదులకు నడక నేర్పినోడు, ఇస్తే పోదాం.
ఓకే. ఉమ్, అవును. ఓకే. <laughs> ఓకే.
ఈ రాజకీయ పార్టీలు అన్నీ కలిసి ఎక్కడెక్కడ కల్తీ జరుగుతుందో ఆ కల్తీ అన్నిటి మీద కొట్లాడదామంటున్నా.
ఉమ్, ఓకే.
అధికారులు అందరి మీద చర్యలు తీసుకు ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఉంటారు. ఎందుకంటే ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నది, ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఉన్నది పీకదందుకు అంటున్నా నేను.
ఓకే. ఓకే.
ఒక్కోడన్నా ఫుడ్ని ఇన్స్పెక్షన్ చేసి ఇటు దొరికిండు దీన్ని ఆపిరు అన్నది ఉందా?
ఉమ్,
అనేక దగ్గరలో స్వీట్ హౌస్లలో కానీ బేకరీలలో కానీ అసలు ఎవరికన్నా భారతదేశ ప్రజల మీద ప్రేమ ఉందా అంటున్నా.
ఉమ్, ఉమ్, ఓకే.
కూల్ డ్రింక్స్ తాగమంటారు అబ్బా, థమ్స్అప్.
అవును.
ఆడు అల్లు అర్జున్ వచ్చి థమ్స్అప్ తాగండి అంటాడు, ఓ రోజు మహేష్ బాబు అంటాడు, ఓ రోజు చిరంజీవి అంటాడు.
అవును. దాని మీద ఎవరు స్పందించరు. ఆ!
ఆ థమ్స్అప్ తాగితే నేను ఒక వీడియో చూస్తే మొత్తం లోపట ఊపిరితిత్తులు, కిడ్నీలు, లివరు, హార్ట్ అంతా ఖరాబ్ అయిందట ఒక అబ్బాయి రెగ్యులర్గా థమ్స్అప్ తాగితే.
హ్మ్. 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 అవును. ఒక వీడియో కూడా వైరల్ అయింది.
థమ్స్అప్ ఒక వీడియో వైరల్ అవుతుంది, తండ్రి చెప్తున్నా నా కొడుకుని పక్కకు పెట్టుకొని థమ్స్అప్లు, ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు తినకండి, ఇగో నా కొడుకు ఇట్లా ఖరాబ్ అయ్యిండు, బతకడు అనుకున్నాం, చాలా దగ్గరలో చేయలే, ఇక్కడ ఆపరేషన్ చేసిన అంటారు.
ఆళ్ళ నాన్న చెప్తుండు. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అనేది ఏంటంటే అట్లాంటి చాక్లెట్లకు, అట్లాంటి కూల్ డ్రింక్స్లకు, అట్లాంటి ఐస్ క్రీమ్లకు అసలు పర్మిషన్ ఇచ్చుడు అవసరమా? అవి అమ్ముడు అవసరమా మన దేశంలో?
వాళ్ళని అమ్మనీకి అడ్వర్టైజర్‌లను పెడుతుర్రుగా వీళ్ళని.
మళ్ళీ ఇంకా అంబాసిడర్లను పెడుతున్నారు కదా ఎక్కువ.
అవును.
ఒకవైపు ఏమో తినండి అంటారు, ఒకవైపు ఏమో తినకండి అంటారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు ఏమో తినకండి అని చెప్తాయి.
హ్మ్.
మరి మీరు ఎందుకు పర్మిషన్ ఇస్తారు?
హ్మ్.
గంజాయికి పర్మిషన్ ఇస్తారు, గుట్కాకు పర్మిషన్ ఇస్తారు, బెల్ట్ షాపులకు ఇస్తారు.
హ్మ్.
మీరు ఇంద్రవెల్లి సైడ్ పోతే గుట్కా తింటారండి. ఆదిలాబాద్, ఇంద్రవెల్లి, ఆసిఫాబాద్ మీ ఆ ఏరియాలకు పోతే, గుడాయత్నూరు అటు పోతే ఇరవై ఏళ్ళ, పదిహేను ఏళ్ళోళ్ళే, పద్నాలుగు ఏళ్ళోళ్ళే ఎర్ర గుట్కా అంబర్ కస్సా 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 నములితే ఈ గొంతంతా పోతుంది, పనులన్నీ ఖరాబ్ అవుతుంటాయి.
ఓకే. హ్మ్. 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 అవును.
మరి దాని మీద ఎవడు కొట్లాడాలండి?
హ్మ్.
అసలు అంబర్ అమ్ముడు నిషేధించవచ్చు కదండి.
అవును. అవును.
దానివల్ల కూడా మీకు ఒక విషయం తెలుసా, ఫుడ్ జిహాద్ అంటే మీనింగ్ ఏంది? వాళ్ళు ఏమనుకుంటారు ఎవరైనా అది తింటే రేపు భవిష్యత్తులో మగోళ్ళకు పిల్లలు గారు, అంటే ఆడోళ్ళకు గారు, అంటే సరైన హార్మోన్స్ రిలీజ్ కావంటారు.
హ్మ్. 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 ఓకే.
ఫుడ్ జిహాద్ ఇప్పుడు ఉందా లేదా పక్కన పెడితే ఇప్పటికీ అనేక ఫెర్టిలైజర్ సెంటర్లు వచ్చి, ఫెర్టిలైజర్ కాదు ఫెర్టిలైట్ సెంటర్లు వచ్చి పిల్లలు కాని వాళ్ళకి రండి అంటే కొన్ని లక్షల మంది పిల్లలు కాని వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
రీజను అది ఒక్కటి కాదు, ఇలా అంత మందుల తిండి, కల్తీ ఫుడ్ వల్ల పిల్లలు అయితే లేరు ఆల్రెడీ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దీన్నంతా నివారించాల్సింది, కంట్రోల్ చేయాల్సింది ప్రభుత్వాలు కదా.
అవును. అవును.
మరి ఆ ఎనభై వేల పుస్తకాలు ఉన్నోడు పదేళ్ళలో అదే జరిగింది, ఈ ఎనిమిది పుస్తకాలు చదివినోడు ఈ రెండేళ్ళలో అదే జరుగుతుంది.
హ్మ్. ఓకే.
వీళ్ళిద్దరు కదా, మరి వీళ్ళిద్దరిని అడగాలి కదా.
హ్మ్. హ్మ్.
ఈ రాజకీయ పార్టీలను అడగకుండా, రాజకీయ నాయకులను అడగకుండా మనం వన్ టు వన్ ఎంతమంది దగ్గర చేస్తావు, ఎన్నెన్ని చేస్తావు అంటున్నా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎన్నెన్ని చేస్తావు, ఎంతకంటే చేస్తావు?
హ్మ్. ఇప్పుడు తనతోని తినిపించిర్రు. మీరు చూడొచ్చు ఆ వీడియో.
అవును,
చాలా బాధగా అనిపించింది. నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు కల్తీ చేయకపోతే నీకెందుకు భయము? నీ పిల్లలు తింటరా అంటే ఆహ్, వాస్తవానికి అమ్ముకుంటున్న క్రమంలో చెమటలు పడతాయి ఎవరికైనా ఆ రష్‌లా. సో, చానా ఇబ్బంది పడ్డాడు. ఇప్పుడు చాలా మంది కూడా వెళ్తున్నారు. తనకు చాలా సపోర్ట్ వస్తున్నది.
వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఒక రకంగా వీళ్ళు హీరో చేసిర్రు అనుకోవచ్చులేండి.
<chuckles> ఓకే.
అంటే ఏదో చేద్దాం అనుకున్నారు, కానీ ఆయన ఇప్పుడు వాళ్ళు హీరో చేసిర్రు.
ఓకే.
ఇప్పుడు ఆయన లైఫ్ సెట్ అయినట్టే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది ఆర్థికంగా కూడా ఆయనకు సాయం చేస్తాం అనుకుంటున్నారు.
ఓకే.
ఈ రౌండ్ అప్ అంటే చేయడం వల్ల, ఆ చేయడం తప్పు, కానీ ఏదో నెగిటివ్ చేద్దామని పోతే ఇప్పుడు ఆయనకు మస్తు పాజిటివ్ అయ్యి ఇప్పుడు ఆయన పెద్ద సెలబ్రిటీ అయిపోయి కొన్ని లక్షలాది మంది ఇప్పుడు అయ్యో పాపం అంటారు, ఆయన దీన ముఖం చూసిర్రు, బిక్కు బిక్కు అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. అవును. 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 అవును.
నిజానికి ఆయన ముఖం చూస్తే కూడా అంత పేదరికము, నిజాయితీ ఉన్నట్టే కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆయన ఏదో వాంటెడ్గా ఇది చేయాలి అది చేయాలి, మార్కెట్లో ఉన్న బన్ను తెస్తుర్రు, అమ్ముకుంటారు.
ఓకే. హ్మ్.
ఆయన ఒక్కడే కాదు, మార్కెట్లో ఇప్పుడు మన ఊర్లోకి పోయినా బ్రెడ్ కిరాణా షాపులలో అమ్ముతారు,
హ్మ్. అవును.
అన్ని రకాలు ఇప్పుడు మనం హాస్పిటల్లోకి పోయినా బ్రెడ్ అమ్ముతారు, అవన్నీ కూడా మైదాతో చేసేటియే.
ఉమ్. అవును.
మనం బయట ఛాయ్ తాగుతున్నామండి, అది కూడా చక్కెర వాడుతున్నారు.
అవును. అవును. అవును.
నేను ఇప్పుడు పాలు కూడా ప్యాకెట్ పాలే, ఇంకైనా బర్రె పాలు అంటూ ఉండదు, బర్రె పాల ప్యాకెట్ పాల పక్కన పెడితే అన్ని దగ్గరలో వాడే పాలు వాడుతుర్రు, అన్ని దగ్గరలో వాడే రవ్వ వాడుతుర్రు, అన్ని దగ్గరలో వాడే చక్కెర వాడుతున్నారు, అన్ని దగ్గరలో వాడే బన్ వాడుతున్నారు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. అవును.
నేను కొట్లాడితే ఒకవేళ అక్కడ తప్పు ఉంటే అది ఆ రకమైన కొట్లాడుడు కరెక్ట్ కాదు అనేది నేను కూడా అంటున్నాను. ఎందుకంటే ఆ సమ్మక్క సారక్క జాతరలోనే అనేక మంది కోళ్ళు కోసుకున్నారు.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆ కోళ్ళు నలభై రోజులలో ఫారెన్ కోళ్ళు అంటాం, అవి హైబ్రిడ్ కోళ్ళు అంటాం.
ఉమ్. అవును.
ఆ కోళ్ళు తింటే అవి మంచిగా, కోళ్ళతోనే సగం జనాలు ఖరాబ్ అవుతున్నారు అంటున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కోళ్ళ కూర తిని కస కస ఆ కోళ్ళని ఎట్లా పెంచుతున్నారు?
ఉమ్.
సూదులు ఇచ్చి పెంచుతున్నారండి, దానా పెట్టి.
అవును. తాగుడు కూడా ఉందిగా.
ఇక తాగుడికైతే రికమే లేదు. మరి మందు కూడా కలితే మిలిటరీ మందు అని ఒకటి ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
మిలిటరీ మందు ఏమో సాఫ్ట్గా మంచిగా ఉంటుంది, మన జవాన్లు తాగుతారు.
ఉమ్. ఓకే.
మనం తాగేది ఏంటండి, మొత్తం కల్తీ ఉంటుంది.
ఉమ్.
మద్యము కల్తీ అయిపోయింది.
ఉమ్.
మద్యం అయితే ఏరులు జంపన్న వాగు నీళ్ళతో కాదు మద్యంతో.
ఉమ్.
ఒకవైపు జంపన్న వాగు వాటర్ అయితే ఇటు భక్తులని చెప్పుకునే వీళ్ళు బాటిళ్ళకు బాటిళ్ళు ఫుల్ బాటిళ్లతోని కొన్ని వేల లీటర్లు లక్షల లీటర్ల మద్యాన్ని తాగుడు ఉచ్చబోసుడు, తాగుడు ఉచ్చబోస్తే వారుతుంది ప్రవాహం.
ఉమ్. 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 ఉమ్.
దేవుళ్ళ దగ్గర ఎంత తాగుడికి అలో ఉన్నా ఎన్ని ఉన్నా ఇదేం తాగుడండి, ఇది ఒక భక్త్యా?
ఉమ్. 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 ఉమ్.
దానివల్ల లోపట డాక్టర్లు చెప్తారు కదా మద్యం విపరీతంగా తాగితే పిల్లలు కారని.
ఉమ్. ఉమ్. అవును.
మరి అది కూడా ఒక రకంగా మరి ఫుడ్ పా ఇదేదో ఫుడ్ జిహాద్ అన్నట్టు ఇది మద్యం జిహాద్ లెక్కన అవుతుంది కదా మరి.
ఉమ్. <laughs> అవును. అవును.
బీర్ జిహాద్ అంటావా, ఫుల్ బాటిల్ జిహాద్ అంటావా, రమ్ము జిహాద్ అంటావా, లిక్కర్ జిహాద్ అంటావా?
ఆ. ఉమ్. ఉమ్.
సిగరెట్లు కస కస వాడతారు, గుట్కాలు కస కస తింటారు, చికెన్ తింటారు.
ఓకే. ఉమ్. ఓకే.
ఏంది ఆ తినుడేంది, ఆ తాగుడేంది? వీటి వల్ల కూడా పిల్లలు కారు కదా.
ఉమ్. ఉమ్.
ఇలా లక్షల మందికి పిల్లలు అయితే లేరు.
ఓకే.
రీజన్ ఏంటంటే విపరీతమైన తాగుడు, విపరీతమైన తినుడు, విపరీతమైన కల్తీ.
ఉమ్. ఓకే. ఉమ్.
మొత్తం ఎంటైర్ వ్యవస్థనే కల్తీతోని కలుషితమైపోయింది.
ఉమ్.
దీనివల్ల ఇంకా పుట్టరు పిల్లలు అంటున్నా.
ఉమ్. ఓకే.
ఇది ఇంకా అంటే మనం ఎందుకు ఇదంతా చెప్పుకుంటూ వస్తున్నా అంటే మనందరం అన్ని ఛానళ్ళు కానీ అన్ని రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తెచ్చి వీడు ఏం డెవలప్మెంట్ చేయకున్నా సరేరా మా ఫుడ్డును కల్తీ కాకుండా చూడండి, రెండు పూటల ఫుడ్డు మంచిది, మంచి పండ్లు మంచి కూరగాయలు తిన్నాం అనుకో,
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
అదే పెద్ద డెవలప్మెంట్ అంటున్నా.
ఓకే.
వీడేం పథకాలు ఇవ్వకున్నా సరే ఆ రకంగా మనందరం కొట్లాడాలి.
ఉమ్. ఉమ్.
ఆ డీజేలు కూడా తగ్గించాలి. అనేక మందికి హార్ట్ అటాకులు వస్తున్నాయి. అది కూడా మరి ఒక రకంగా డీజే జిహాద్ అనొచ్చు.
ఓకే.
మనుషుల ప్రాణానికి హాని ఉంది కాబట్టి.
అంటే ఆడు ఎవడు చేసినా మళ్ళీ అక్కడ ముస్లింలు చేసిరా అంటలే, ఎవడు చేసినా పెడుతుర్రు బాక్సులు అయితే నీ అమ్మ హార్ట్ అటాకులు వస్తున్నాయి అంటే హార్ట్ పేషెంట్లు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ డీజిల్ ఏంటంటే సౌండ్ పొల్యూషన్ ఏంది, పొల్యూషనే కాదు చచ్చిపోతారు అంటున్నా.
సౌండ్ పొల్యూషన్. అవును. ఉమ్, ఉమ్.
ఈ రకంగా మనం అన్నిటి మీద కొట్లాడాలని కోరుకుంటున్నాం.
అంటే ఫైనల్గా ఫైనల్ సరే, ఇది ఇప్పటిదాకా ఒక ఎత్తు. సో రెండు నిమిషాలు లాస్ట్ ఫైనల్ ముగిద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలో చూడొచ్చు ప్రజలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన వచ్చి రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. సో ఇప్పటికీ వాళ్ళ దాంట్లో వాళ్ళకి కొంత కోఆర్డినేషన్ లేదు. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ భాషలో శుతిమతి లేదా అనే పదం వినబడుతుంది.
అవును.
సో ఈ ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీలో మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రి కూడా ఒకరికొకరికి పడతలేదు, సొంత వర్గాలు అవుతున్నాయని చెప్పేసి బలంగా వినబడుతుంది. సో దీని మీద mahipal yadav రియాక్షన్ ఏంది అసలు, దీని మీద స్పందన ఏంది అసలు?
అదండి, ఎవ్వడికి ప్రజల మీద ప్రేమ లేదు, ప్రజలకు మంచి చేయాలని లేదు.
ఉమ్. ఉమ్.
అసలు శాసన సభ్యులు, మంత్రులు, ముఖ్యమంత్రి ఉండాల్సిన భాష కానీ, వాళ్ళ ప్రవర్తన కానీ, వాళ్ళ చర్యలు కానీ, వాళ్ళ నిర్ణయాలు అట్లా లేవు.
ఉమ్. ఓకే.
వాడు వచ్చి చీరలు పంచుతా అంటాడు.
ఉమ్.
చీరలు పంచడానికి నేను గెలిపించింది మంచి క్వాలిటీ ఫుడ్ ఉండాలి, అది దాని మీద చర్యలు తీసుకుని అంటున్నాం.
ఉమ్. ఓకే.
అది తీసుకోవట్లేదు. చీరలు పంచుతా, ఫ్రీ బస్ ఇస్తా, ఏందండి బిచ్చగాళ్ళమా మనం?
ఉమ్. ఉమ్.
ఈ రూలింగ్ ఏం మంచిగా లేదు.
ఉమ్.
వీళ్ళందరూ కల్తీ అయిపోయారు అంటున్నా.
ఉమ్.
మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి కూడా కల్తీ అయిపోయిండు.
ఉమ్.
కోవా బన్ను కంటే కూడా సీఎం రేవంత్ రెడ్డి అనేటోడు కల్తీ అయిపోయిండు.
ఉమ్. అంటే ఒక ముఖ్యమంత్రిని అంటారు డైరెక్ట్ కల్తీ అయిపోయారు అని చెప్పేసి.
ముఖ్యమంత్రి మరి ఇప్పుడు కల్తీగాడే అంటున్నా.
ఆ.
ఎందుకు అంటున్నా అంటే ఏం మరి ఇప్పుడు ఈమె ఒక ఛానల్ వెళ్ళి అడుగుతుంది, సరే అక్కడ తప్పు ఉందా ఒప్పు ఉందా పక్కన పెడదాం.
ఆ. ఉమ్. ఓకే.
ముఖ్యమంత్రి కరెక్ట్ ఉంటే వ్యవస్థలన్నీ కరెక్ట్ ఉంటాయి కదా.
అవును.
అప్పుడు ఎక్కడ ఫుడ్ ఇన్స్పెక్టర్కు నువ్వు కరెక్ట్ ఆర్డర్లు ఇస్తే ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ అమ్మరు కదా.
అవును.
ఒక వలియన్ పక్కన పెట్టు, ఇంకా కల్తీ ఎంత జరుగుతుంది?
ఉమ్. ఉమ్.
ఇది ఒక ముఖ్యమంత్రి లెవెల్లో, అధికారుల లెవెల్లో జరగాల్సిన ప్రక్రియనా కాదా?
అంటే మీరేం ఇట్లా అంటారు, వాళ్ళ దాంట్లో ఉన్న కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు ఏమో ఇంకా పది సంవత్సరాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటాడు, హస్తమే ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఉంటాడు అని మాట్లాడుతున్నారు.
అవును, మరి వాళ్ళు మేము దోసుకుంటాము, మేము ఇట్లనే పరిపాలిస్తాము మేము అని వాళ్ళు చెప్పుకుంటారండి.
ఉమ్. ఓకే. ఉమ్.
మేము ఇట్లనే పరిపాలిస్తాం, మేము ఇట్లనే దోసుకుంటాం అని చెప్పుకుంటారు.
ఉమ్. ఉమ్.
దొంగలు మా దొంగ పెద్ద గజ దొంగ గెలుస్తాడని చెప్పుకుంటారు.
ఉమ్.
దానికి మనం ఏం చెప్తాము?
అంటే మరి ప్రజలు స్వాగతిస్తారా లేకపోతే వీళ్ళకి బుద్ధి చెప్తారంటారా బీఆర్ఎస్ కూడా చెప్పినట్టు?
ప్రజలకు కూడా మనమే అవేర్నెస్ తేవాలి, ఇంక ఎడ్యుకేట్ చేయాలి.
ఓకే.
బీఆర్ఎస్కి బుద్ధి చెప్పినట్టే ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డికి ఎస్పెషల్గా ఈ పెత్తందారి వ్యవస్థ, ఈ విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, హోం శాఖ, ముఖ్యమంత్రి అన్ని శాఖలు పెట్టుకొని ప్రజా పరిపాలన గాలి కొదిలేసి ఇలా ఫుడ్ ఇన్స్పెక్టర్లు పనిచేస్తలేరు, ఫుడ్ కమిషన్ చైర్మన్ పనిచేస్తలేడు.
ఉమ్. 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 ఉమ్.
అసలు ఫుడ్కు సంబంధించి మరి మంత్రి ఎవడు, అసలు ఏం జరుగుతుంది?
ఉమ్. ఉమ్.
ఈ విపరీతమైన కల్తీతోని ప్రజలు అనేక రోగాలతోని, క్యాన్సర్లతోని, షుగర్లతోని, బీపీలతోని మొత్తం దవాఖానలలో పడుతుంటే ఈ ప్రభుత్వ పెద్దలు, ఈ ముఖ్యమంత్రి సిగ్గుపడాలి, రాజీనామా చేయాలంటున్నారు.
ఉమ్. ఉమ్. తెలంగాణ కాదు మొత్తం దేశంలోనే, తెలంగాణ దేశంలో కాదు ప్రపంచంలోనే రైజింగ్ ఉందంట తెలంగాణ, అంత గొప్పగా తీర్చిదిద్దిందంట రేవంత్ రెడ్డి అంటాడు ముఖ్యమంత్రి.
దేనిలా ఏం పొట్ట రోగాలలో రైజింగ్, మొత్తం రోగాల పుట్ట.
ఆ. ఉమ్.
తాగుడికి రైజింగా, గంజాయి తాగడంలో రైజింగా, బెల్ట్ షాపులు అమ్మడంలో రైజింగా, లేకపోతే కల్తీ పదార్థాలు అమ్మడంలో రైజింగా, దేంట్లో రైజింగ్ అండి?
ఓకే ఓకే. ఉమ్.
దేంట్లో?
ఉమ్.
ఆయనదైనా డబ్బా కొట్టుకున్నాడు.
ఉమ్.
నీ నీకు నువ్వే డప్పు కొట్టుకుంటున్నావు.
ఉమ్.
నీకెవడు మేం చెప్పాలి కదా మంచిగా ఉందని, ప్రజలు చెప్పాలి కదా.
ఓకే.
కాబట్టి ఇట్లాంటి రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాలంటే సమాజంలో యువత రావాలి, అనేక మార్పులు తీసుకురావాలి.
ఉమ్. ఉమ్.
ఒక్కోడు ఒక్కసారి పోటీ చేసేటట్టు మనం భవిష్యత్తులో పోరాటాలు చేయాలంటున్నాం.
అయితే ఇక్కడ చూడొచ్చు, సో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, సో mahipal yadav గారు చెప్పింది కరెక్ట్ వంద శాతం. ఎందుకనంటే మనం మారాలి, పాలకులు ఎట్లాగో మారరు, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి అంశం మీద కొట్లాడాలి. ఇంకొకటి, గత ప్రభుత్వాన్ని గద్దె దింపినట్టు ఈ ప్రభుత్వాన్ని కూడా గద్దె దింపాలంటే వాళ్ళు మారరు, ప్రజలు మారాలి. సో అనేక అంశాలు మాట్లాడినాం. సో ఈ వీడియోలో తప్పకుండా అందరు చూడండి, చూస్తూనే ఉండండి ప్రజావాహిని.